శ్రీరామనవమి సందర్భంగా సుభాష్ నగర్ రామాలయం వద్ద వచ్చినటువంటి భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని DR. భూమారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ వచ్చినటువంటి శ్రీరామనవమి సందర్భంగా వచ్చినటువంటి భక్తులు అన్నదానం భోజనం చేసి వెళ్ళాలి అని చెప్పేసి ప్రతిసారి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈసారి DR. భూమారెడ్డి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకుంటే ఇప్పటికే అన్నదానం ప్రారంభమైంది. సమయానికి అన్నదానాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు స్వామివారిని దర్శించుకొని ఆ అన్నంని తినేసి భోజనం చేసి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ టేబుల్ అయితే మొత్తం టేబుల్స్ సిస్టంలో మొత్తం వచ్చినటువంటి భక్తులు మనం ఇందాకే చూసాం ఆలయంలో మామూలుగా లేరు. అధిక సంఖ్యలో ఈరోజు రాముని దర్శించుకోవడానికి వచ్చారు కాబట్టి వారిని ఉద్దేశించుకొని ఒకే చోట కాకుండా 5 ప్లేస్లలో, 5 టేబుల్స్లలో, 5 ప్లేస్లలో ఇక్కడ వడ్డిస్తున్నారు. వాళ్ళు వచ్చినటువంటి భక్తులు అన్నదానం తినేసి ఆ స్వామివారిని దర్శించుకొని భోజనం చేసి వెళ్ళడం జరుగుతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరు కూడా ఇక్కడ ఉండి వచ్చినటువంటి భక్తులకి వడ్డన చేస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. లతా నర్సింగ్ హోమ్ మరియు DR. భూమారెడ్డి ఆధ్వర్యంలో ఏ అన్నదాన కార్యక్రమాన్ని ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా సుభాష్ నగర్ రామాలయం వద్ద ఏర్పాటు చేశారు. ఓకే, మరి చూస్తున్నాం అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ భోజనం చేసి తదుపరి ఇంటికి వెళ్తున్నారు శ్రీరామనవమి రోజు. మరి ఒకసారి వంటకాలను కూడా మనం ఆలస్యం చేయకుండా ఒకసారి విశ్వాసంలో చూద్దాం. ఈరోజు ఏమేమి వంటలు చేశారో అన్నదాన కార్యక్రమానికి అనేది లేట్ చేయకుండా మనం చూసేద్దాం. ఇక్కడ వచ్చినటువంటి భక్తులను ఉద్దేశించి అధిక మొత్తంలో రైస్ని ఏర్పాటు చేశారు. అలాగే తర్వాత తదుపరి చూసుకుంటే ఇక్కడ మనకి సాంబార్, ఇక్కడ వస్తున్న భక్తులను ఉద్దేశించి అధిక మొత్తంలో అందరికీ సరిపడే విధంగా ఇక్కడ సాంబార్, అలాగే పప్పు, వంకాయ కర్రీ ఇలా అన్నదానానికి ఏర్పాటు చేస్తారు. అలాగే మనం మరికొన్ని వంటకాలను కూడా చూసేద్దాం. మనం చూసుకుంటే సాంబార్ చూసేసాం, పప్పు చూసాం, అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కోళ్ళ పైన ఒక్కోళ్ళు పడకుండా మనం ఎక్కడైనా అన్నదాన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చూస్తాము, ఒకటే టేబుల్లో ఒకటే దగ్గర ఏర్పాటు చేయడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది భక్తులకి. అందరూ ఒకే లైన్లో వేచి ఉండడం, తోసులాట అలా జరుగుతుంది. అలా జరగకుండా 5 కౌంటర్ల వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడక్కడ ఒకే దగ్గర భక్తులు తోసులాట జరగకుండా అక్కడక్కడ ఏర్పాటు చేయడం వల్ల భక్తులందరూ కూడా ఎక్కడ కుదిరితే అక్కడికి వెళ్ళి తీసుకోవడం, పైన కూడా ఎండ తగలకుండా టెంట్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ అందరు కూడా దాని కింద కూర్చొని ఎక్కువసేపు నిల్చొని తినడం కష్టమే అవుతుంది భక్తులకి ఇక్కడికి వచ్చి. ఎందుకంటే స్వామివారిని దర్శించుకోవడానికి మినిమం గంట సమయం అయితే పడుతుంది. అక్కడ నిల్చొని ఇక్కడ నిల్చొని తినడం ఇబ్బంది అవుతుంది కాబట్టి చాలామంది భక్తులు ఇక్కడ కూర్చొని తింటున్నారు. అలాగే ఇక్కడ వాటర్ ట్యాంకర్ని ఏర్పాటు చేశారు. భక్తులకు ఎంత తాగాలనుకున్నా వాటర్ సరిపోయే విధంగా వాటర్ అయిపోయాయని కాకుండా అన్లిమిటెడ్గా వాటర్ అయితే ఇక్కడ ట్యాంకర్ని తెచ్చి వాటర్ ఏర్పాటు చేశారు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఏదైతే ప్రతి ఆలయ రామ మందిరంలో కూడా అన్న ప్రసాదాలు, తీర్థాలు, అలాగే పానకం అయితే ఏర్పాటు చేశారు. సుభాష్ నగర్ రామాలయంలో DR. భూమారెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే వారు ఏర్పాటు చేసిన అన్నదానానికి భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ రాముని ఆశీర్వాదాలు ఆ భూమారెడ్డి పైన ఎల్లప్పుడూ ఉండాలి, ఇంతమందికి అన్నదానం చేయాలనే ఆలోచన ఇక ముందు కూడా ఇలాగే మంచి మంచి ఆలోచనలు అతనికి రావాలి అని చెప్పేసి ఆ రాముల వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి K6 తరపున కోరుకుందాం. చూసుకుంటే భక్తులందరూ కూడా ఉదయం నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం పూటనే ఏం తినకుండా వచ్చి ఇక్కడ దర్శించుకోవడానికి వస్తారు. అలాంటిది సమయానికి ఇంకా 12 కూడా కాలేదు, అప్పుడే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అటువంటి ప్లేస్లో ఈ అన్నదాన గెస్ట్ హౌస్ వెనకాల రామాలయం పక్కనే ఉన్నటువంటి ప్లేస్ ఖాళీ స్థలంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిసారి కూడా లాస్ట్ సారి కూడా మనం ఇక్కడే అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక్కడే భోజనం చేసి వెళ్ళాం. ఈసారి కూడా ఇక్కడే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి భోజనం చేస్తున్నారు. మరి శ్రీరామనవమి సందర్భంగా సుభాష్ నగర్ రామాలయంలోని అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు DR. భూమారెడ్డి గారు. మరి వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ముందుగా K6 తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు సార్ మీరు?
నమస్కారం అండి. నేను DR. భూమారెడ్డి, జనరల్ సర్జన్. రీసెంట్గా government hospital medical college retire అయినాను. అయితే ఈ రామధామ సందర్భంగా అన్నదాన కార్యక్రమం అనేది 35 ఇయర్స్ నుండి మా మామగారు కిషారెడ్డి గారు స్టార్ట్ చేశారు. నేను దాంట్లో 17 ఇయర్స్ నుండి నేను కూడా ఇంక్లూడ్ అయ్యాను. కిషారెడ్డి గారు నేను కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ 5-6 క్వింటల్ రైస్ పెట్టేవాళ్ళము. కానీ గత లాస్ట్ ఇయర్ నుండి K6 Prakash Reddy గారు కూడా మా దాంట్లో కలిపి ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇప్పుడు 10 క్వింటాల్ రైస్ పెడుతున్నాము. అంటే ఎక్కువ చేశాము ఈసారి. ఇది ఎందుకంటే రామాయణం కమిటీ రిక్వెస్ట్ మేరకు మేము దీన్ని ఎంక్వైరీ చేశాము. అయితే దేవుని దయ వలన ఇదే రాముడు మమ్మల్ని దయదలిస్తే ఇదే విధంగా ప్రకాష్ రెడ్డి గారు, కిషారెడ్డి గారు, డాక్టర్ భూమారెడ్డి ముగ్గురం కలిసి మేము ఇదే విధంగా కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. అయితే ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ రామాయణం కమిటీ అందరికీ ఒక మన ధన్యవాదాలు. అయితే దీనికి మా ఒకటే కాదు, మాకు స్విమ్మింగ్ గ్రూప్ గ్యాంగ్ ఉంది, వాళ్ళు హెల్ప్ చేశారు, మా స్టాఫ్ హెల్ప్ చేశారు. తర్వాత రవి పబ్లిక్ స్కూల్లో ఉన్న చిల్డ్రన్ కూడా హెల్ప్ చేస్తున్నారు. ప్రకాష్ రెడ్డి తరఫున చాలామంది ఎంతోమంది సేవకులుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సార్, మొత్తం ఎంతమందిని ఉద్దేశించి ఏర్పాటు చేస్తారు అన్నదాన కార్యక్రమం?
సుమారుగా 7,000 మందికి అనుకున్నామమ్మ. 7,500 ప్లేట్లు తీసుకోము. 7,000 మంది భక్తులు భోజనం చేస్తారు.
స్వామివారిని దర్శించుకున్నారా సార్? ఏం కోరుకున్నారు?
స్వామివారిని ప్రొద్దున్నే దర్శించుకున్నాను. ఇదే విధంగా మాకు సేవా కార్యక్రమం ఇస్తే చాలు అని అంతే కోరుకున్నాము.
ఓకే సార్, ఇలాగే ఆ స్వామివారి ఆశీర్వాదాలు మీ పైన ఉండాలి ఎల్లప్పుడూ, ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి K6 తరఫున కోరుకుంటున్నాం sir.
Right, thank you, thank you.
Thank you sir. Nishta degree college, Nishta international school correspondent గారు ఉన్నారు రాజు గారు. మరి ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్యంగా వర్క్ చేసిన వ్యక్తి తనంట. మరి తనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు సార్.
నమస్కారం.
ఎలా అనిపిస్తుంది సార్?
Thank you. Same to అమ్మా. నిజంగా చెప్పాలంటే డాక్టర్ భూమిరెడ్డి గారు 17 సంవత్సరాల అన్నదాన కార్యక్రమం చేస్తుండు. సారు అన్నదాన కార్యక్రమం చేస్తుండు. మేమేమో సార్తో పాటు పబ్లిక్కి అన్నదాన కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. రియల్గా దేవునికి సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన భూమిరెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే కాకుండా ఈ సంవత్సరం వచ్చిన ప్రతి భక్తుడికి అన్న ప్రసాదం దొరకాలనే కార్యక్రమాన్ని డాక్టర్ గారు మరియు ప్రకాష్ రెడ్డి గారు ఆలోచించి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున అందరికీ వచ్చే రీతిలో వచ్చే ప్రతి భక్తుడికి ప్రసాదం అందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. రియల్గా వీళ్లకు దేవుడు ఆశీర్వాద ప్రకాష్ రెడ్డి గారికి మరియు భూమిరెడ్డి గారి కుటుంబానికి దేవుడు ఆశీస్సులు ఎల్లకాలం ఉండాలని, వీళ్ళు ఇలాగే కంటిన్యూగా అన్న ప్రసాద కార్యక్రమం జరపాలని, మేము కూడా అందులో సేవ చేసుకునే భాగ్యం కలగాలని చెప్పి దేవుణ్ణి శ్రీరామచంద్ర భగవాన్ని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు సార్? ఎందుకు వచ్చినారు?
దాదాపు డాక్టర్ సార్ గారు 17 సంవత్సరాల నుండి, మేము దగ్గర దగ్గర 10-12 సంవత్సరాల నుంచి ఈ సేవ ఈ శ్రీరామనవమి రోజు నాడు మొదలు కాగానే మేము ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటూ రావడం జరిగింది.
Okay sir, thank you.
చూసారుగా 7000 మంది భక్తులకు సరిపోయే విధంగా ప్రసాదం శ్రీరామనవమి రోజు అందించాలని చెప్పేసి ఇలాగే గత 17 సంవత్సరాల నుంచి కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారంట. ఇలాగే ఎల్లప్పుడూ సేవ చేయాలని చెప్పేసి వారు కోరుకుంటున్నారు. ఆ రాములి వారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలి. ఇలాగే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఉండాలని చెప్పేసి K6 తరఫున కోరుకుందాం.
ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
కళ్యాణానికి సీతమ్మ వారిని అంగరంగ వైభవంగా ముస్తాజం చేయబడింది. ఆ కళ్యాణం ప్రారంభమైంది.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో
కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రాముల వారికి సీతమ్మ వారికి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. భక్తులందరూ కూడా ఇక్కడ దాన్ని వీక్షించడం జరుగుతుంది.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఎంతో అందంగా సీతాదేవిని అలంకరించారు పూలతో. ఇక్కడ అమ్మవారి కళ్యాణానికి వచ్చిన మహిళలందరూ కూడా బ్లౌజ్ పీస్లు, ప్రసాదాలని ఇక్కడ మహిళల అందరికీ అందచేయడం జరుగుతుంది. మన విశ్వాసంలో చూస్తున్నాం. ఏదైతే కళ్యాణం అంటే సీతారాముల కళ్యాణం అంటే అంగరంగ వైభవంగా ఈ విధంగా కన్నుల పండగ జరుగుతుంది. ఈసారి రామాలయంలో మనం అవి అందరు కూడా లైవ్లో వీక్షిస్తున్నాం. మొత్తం రామాలయం మొత్తం కూడా భక్తులతో అన్ని ఏదైతే ఏర్పాటు చేసినటువంటి మొత్తం కూడా ఏ క్యూ లైన్లలో దాంట్లో భక్తుల సందడి కనిపిస్తుంది. అందరూ నిండిపోయారు, భక్తులతో సందడిగా కనిపిస్తుంది రామ మందిరం. ఎక్కడ చూసినా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఈరోజు భక్తులు మనం చూసుకుంటే ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా భక్తులందరూ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు చూసుకుంటే అధిక సంఖ్యలో మొత్తం ఆలయం మొత్తం కూడా భక్తులు ఇక్కడ కూర్చొని కళ్యాణంలో పాల్గొంటున్నారు. కూలర్లు ఏర్పాటు చేయడం జరిగింది. పైన పందిరి ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకుంటే భక్తులకి కంకణాలని అందజేస్తున్నారు. వాళ్ళందరూ కూడా కంకణాల కోసం రాముని కళ్యాణంలో కంకణం కట్టుకోవడానికి ఇక్కడ కంకణాలు తీసుకొని చేతిలో కట్టుకుంటున్న దృశ్యాలను చూస్తున్నాం. అధిక సంఖ్యలో ఇంత వేడి ఉన్నప్పటికీ కూడా రాముల వారి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. వాళ్ళకి సదుపాయాలు కూడా ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కూలర్లు, ఫ్యాన్లు కూడా పెట్టారు. మనం అటు స్టేట్ సైడ్ చూసినా, ఇటు బయట సైడ్ చూసినా, ఎటు సైడ్ చూసినా కూడా మొత్తం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈరోజు శ్రీరామనవమి వేడుకలు అంగరాన్ని వైభవంగా జరుగుతున్నాయి సుభాష్ నగర్ రామాలయంలో. చూసారుగా శ్రీరామనవమి వేడుకలు సుభాష్ నగర్ రామాలయంలో అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఆ స్వామివారిని, రాముల వారి కళ్యాణోత్సవాన్ని చూడడానికి, వీక్షించడానికి పెద్ద మొత్తంలో ఈసారి భక్తులు వచ్చారు. ఏదైతే భక్తుల అధిక భక్తులను ఉద్దేశించి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలాగే నీటి సదుపాయం ఏర్పాటు చేశారు. అలాగే ఎండ తగలకుండా పందిళ్లను ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో ఈరోజు భక్తులు వస్తున్నారు, ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు, అలాగే కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నారు. మనం ఇందాకే చూసాం, ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి ఆ నినాదాలతో సుభాష్ నగర్ రామాలయం ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మారుమోగుతుంది, కిటకిటలాడుతుంది. ఇంకా భక్తులు ఉదయం నుంచి కూడా భక్తులు వస్తూనే ఉన్నారు, ఇప్పటికీ భక్తులు వస్తూనే ఉన్నారు, దర్శించుకుంటున్నారు, అన్నదానం చేసి వెళ్తున్నారు, అన్నదానాన్ని ఏదైతే భోజనం చేసి వెళ్తున్నారు. అధిక మొత్తంలో భక్తులు ఈసారి శ్రీరామనవమి రోజు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతి ఒక్కరిపైన, నిజామాబాద్ ప్రజలపైన, ప్రతి ఒక్కరిపైన, అందరిపైన ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, ఇలాగే చల్లగా చూడాలి, అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పేసి K6 తరపున కోరుకుందాం. ఇది ఈరోజు శ్రీరామనవమి యొక్క ప్రత్యేకమైన స్టోరీ. రామాలయం యొక్క మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman నాగరాజ్తో సంధ్య.